నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద కాపునాడు నాయకులు తమల్ని బీసీలో కలపాలంటూ జాయింట్ కలెక్టర్ టి నిశాంత్కు వినతి పత్రం అందజేశారు. గతం నుండి బీసీలో కలపాలని పోరాటాలు చేస్తున్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయలేని పని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జరుగుతుందని ప్రగాఢంగా నమ్ముతున్నామన్నారు. బీసీలో తమను కలిపేటట్లు చేస్తానని హామీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ వెంటనే హామీలు నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాబులు, కంకిపాటి గోపి, అధిక సంఖ్యలో కాపు నాయకులు పాల్గొన్నారు.
జై కాపు సేన. ఈరోజు కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి జై కాపు సేన రాష్ట్ర నాయకులందరూ వచ్చామండి. నా పేరు పోలిశెట్టి బాబులు. నేను జై కాపు సేనలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను. మేము చాలా చోట్లకి మీటింగ్లు అది వెళ్తుంటే చాలామంది పేద కాపులు వస్తున్నారు. పేద కాపులు అని చెప్పాలంటే అక్కడ ఉన్న 100 మందిలో 90 మంది, 99 మంది పేద కాపులే ఉంటున్నారు. ఒకళ్ళు ఇద్దరు కొంచెం కార్లు వేసుకుని డబ్బులు ఉన్న వాళ్ళు వస్తున్నారు. ఇవన్నీ మా కళ్ళతో చూస్తూ మేము కాపులకి ఏదో చెయ్యాలని చెప్పి గత 30-40 సంవత్సరాలుగా పనిచేస్తూనే ఉన్నాం. రంగా గారు కాలం చేసిన అనంతరం కాపులకి ఏదో చెయ్యాలన్న ఉద్దేశంతో మేము తిరుగుతున్నాం. ఈ రోజు వరకు కూడా ఏమీ చేయలేకపోయాం. మా శ్రమ అంతా కూడా గంగపాలు అయిపోయినట్టే కనపడ్డది. గత 10 సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావటం, అనుకోకుండా కాపులకి 5% రిజర్వేషన్ ఇవ్వటం మా అందరికీ ఉత్సాహాన్ని కలిగించింది, ఎంతో ఆనందాన్ని కలిగించింది. తదుపరి 5 సంవత్సరాల తర్వాత ఆ పార్టీ మళ్ళీ పోయి మళ్ళీ కొత్త ప్రభుత్వం వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు రావటం, మళ్ళీ కాపులందరినీ కూడా అనగదొక్కేసి అడ్రస్ లేకుండా చేసిన ప్రభుత్వం కిందేమో వైసీపీ ప్రభుత్వం చేసింది. అప్పుడు కూడా మేము అంతా జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దీనంగా వేడుకున్నాం. అయినా కూడా ఆయన ఏం పట్టించుకోలేదు. మరలా కూటమి ప్రభుత్వం రావటం కాపులందరికీ కూడా ఎంతో ఆనందం, ఉత్సాహం కూడా వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాగానే గతంలో ఇచ్చిన 5% కాపు రిజర్వేషన్ ఇస్తారని, అది కాకుండా గతంలో ఆయన ఇచ్చిన మాట ప్రకారం బీసీలో జాయిన్ చేసే ప్రయత్నాలు జరుగుతాయి. మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇద్దరు కలిసి కంపల్సరీ బీసీలో జాయిన్ చేసి వీలు లేని పక్షంలో బీసీలకు ఇచ్చే ప్రతి సదుపాయాలు కాపు, బలిజ, ఒంటరి, ఇతర కాపు వర్గాలకు సంబంధించిన కులాలన్నిటికీ వర్తింపజేసే విధంగా చెయ్యాలని చెప్పేసి మేము ఉద్యమాన్ని మొదలుపెట్టామండి.
ప్రస్తుత ప్రభుత్వం అలాగే సెంట్రల్లో ఉన్న మోడీ గారు కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకుని మమ్మల్ని అందరినీ బీసీలో చేర్చి బీసీలకు ఇచ్చే సదుపాయాలన్నీ రాయితీలు కూడా మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి, మీడియా మిత్రులందరికీ జై కాపు సంక్షేమ సేన. నా పేరు తిక్కా సరస్వతి అండి. మేము ఇప్పుడు ఇవాళ బసవా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. బీసీ రిజర్వేషన్ గురించి వినతిపత్రం ఇవ్వడం గురించి వచ్చామండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ఏం చెప్పారంటే, మాకు వ్యూహం నాకు వదిలేయండి, నేను తర్వాత మీరు కష్టపడి కూటమి ప్రభుత్వానికి మీరు వర్క్ చేయండి అని చెప్పి మాకు చెప్పారండి. మేము అలాగే పవన్ కళ్యాణ్ వ్యూహం వదిలేసామండి. అది మేము గతంలో అయితే వైసీపీ ప్రభుత్వం చాలా అగచాట్లు పడ్డామండి, చాలా హింసలు పడ్డామండి. అయినా కానీ నెగ్గుకుని వచ్చామండి. ఇప్పుడు మేము కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా మేము ఒకటే మేము గుండెల మీద చేసుకుని మేము ఆలోచించుకునేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు న్యాయం చేస్తారు కాపులకి అని చెప్పి మేము బీసీలో కంపల్సరీ బీసీలో మాకు రిజర్వేషన్ ఇప్పిస్తారని, నిరుద్యోగ సమస్య కూడా తగ్గుతుందని చెప్పి మేము ఆశిస్తున్నామండి. ఇది మట్టుకు కంపల్సరీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా, నరేంద్ర మోడీ గారు మొత్తం అందరూ కలిసండి. ఇదైతే మట్టుకు మేము అర్జీ ఇవ్వడం, చెత్తబుట్టలో పాడేయడం అలా చెయ్యకుండగా మీరైతే మట్టుకు దీని మీద దృష్టి పెట్టి ప్రతి సమస్య ప్రజా సమస్య మాదన్నారు కనుక ఈ సమస్య కూడా మీది 100% కూటమి ప్రభుత్వం అండి. ఇది మాకు చేసి చూపించి గత ప్రభుత్వంలో జరగలేని పనులు ఇప్పుడు చేసి చూపించాం మేము అని చెప్పి అన్నిటికీ ఎలా చేస్తున్నారు మీరు, ఏంటి తల్లికి వందనం అని ప్రతిదీ కూడా ఇది కూడా మాకు వెంటనే మాకు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.